Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఇన్ని వేల మందికి ఆ రోజు అన్నప్రసాదాలు ఇవన్నీ అవుతున్నప్పుడు 45,00,000 మందికి మీరు అన్నప్రసాదాలు వితరణ చేశారు అని. అది నిజమేనా? ఆ నంబర్ ఎలా తెలుసు మీకు?
అంటే నాకు ఎలాగంటే, నేను ఒక బ్రహ్మచారిగా ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో నాకు భోజనం దొరకలేదు. నేను తిట్టుకునేవాడిని. వివేకానంద స్వామి, శంకరాచార్యులు వారు వీళ్ళ ఫోటోలన్నీ ఉండేవి. నేను తిట్టేవాడిని, మీకు పని పాట లేదు, మీరందరూ సన్యాసులే, మా అమ్మ బుర్రలో దూరి మా అమ్మ నన్ను సన్యాసం చేసింది, నాకు తిండి కూడా లేకుండా చేస్తున్నారు మీరని తిట్టుకునేవాడిని. తిట్టుకుని నేనేంటంటే ఒక సందర్భంలో బాధపడుతూ,
హ్మ్.
నాకు తిండి పెట్టలేదు కదా, నేను కోటి మందికి భోజనం పెడతా, నేను నువ్వేం పీకుతావని అలా మాట్లాడుకున్నా. అది ఎవరితోటి తెలియదు, నాకు తెలియదు. అలా కోపం వచ్చి మాట్లాడుకున్నా, నేను కోటి మందికి భోజనం పెట్టాలని, నువ్వు నా కడుపు మాడిస్తే నేను కోటి మందికి భోజనం పెడతా అని. అంటే నాకు అనిపించింది ఆ నేచర్ నన్ను చాలా గౌరవించింది అనిపించింది. నా దగ్గర డబ్బు ఉండదు, అలా వస్తుంది పెట్టేస్తాం, మళ్ళీ చేతులు దులుపుకుని వెళ్ళిపోతాను.
హ్మ్.
నేను ఎవరిని అడగను కూడా అడగను, నాకు ఇది కావాలి ఇది ఇవ్వండి అని ఎప్పుడు ఇప్పటిదాకా నేను అడగను, అడగలేదు. నా గురించి అడగలేదు, దాని గురించి అడగలేదు.
హ్మ్.
అది అలా వస్తుంది, పని అయిపోతుంది, అయిపోతుంది, వెళ్ళిపోతుంది. అలాగా నేను ఇప్పటిదాకా మీరు అడిగినట్టు కౌంట్ ఎలా తీసుకున్నానంటే, కృష్ణా పుష్కరాలు జరిగాయి, గోదావరి పుష్కరాలు జరిగాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ 4 పుష్కరాల్లో మేము తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, 5-5 లక్షల మందికి భోజనాలు ఏర్పాటు చేశాం మేము. లక్షల మంది కౌంట్ మాది, హెడ్ కౌంట్. నేను ఊరికినే ఏదో రాతలు చెప్పడం కాదు, ఎందుకంటే నేను ఎవరికి లెక్కప్ప చెప్పక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
సో హెడ్ కౌంట్ తీసుకుని చెప్తున్నా మీకు. రోజుకి 60,000 మంది, 70,000 మందికి భోజనాలు సప్లై చేశాం. అలాగా ఒక 30-40 లక్షల మందికి మేము భోజనాలు పెట్టాం. ఈ మహాశక్తియాగం అయితే మీరు ఇప్పుడు కౌంట్ చేయొచ్చు, ఇన్ని వేల మంది తింటారు, 4-5 లక్షల మంది భోజనం చేస్తారు 11 రోజులకి.
హ్మ్.
ఇలాంటివి ఇన్ని యాగాలు జరుగుతున్నాయి. 25 ఏళ్లగా శ్రీపీఠం పెట్టి భోజనం నిరంతరం పెడుతూ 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 ఉన్నాం. పెద్ద యాగాలకి పెడతాము, మామూలు రోజుల్లో పెడతాము, అన్నీ పెడుతుంటాం. ఇలా లెక్కేస్తే ఒక 45 లక్షలకి తప్పకుండా, ఇంకా ఎక్కువే పెట్టాం కానీ తక్కువ పెట్టలేదు.
హ్మ్.
అలాగే నా కోరిక ఏంటంటే, నేను వండి చాలా బాగా వండుతా. అంటే నేను అనుకోవడం కాదు కానీ తిన్న వాళ్ళందరూ చెప్తారు, 400 రకాలు తెలుసు నాకు.
హ్మ్. మీరు చేస్తారు.
400 వెరైటీస్ వచ్చు నాకు.
అవన్నీ ప్యూర్ వెజ్జే కదా!
ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వాడను.
<laughs> ఓకే.
అంటే నేను వాడను, నేను ఎవరికి అలా పెట్టను. ఎందుకంటే హెల్తీ ఫుడ్ పెడతా, చాలా హెల్తీ ఫుడ్ పెడతా. అంటే నేను నాన్ వెజ్కి యాంటీ అనో లేకపోతే అబ్బెబ్బే అనో అలా నేను ఎప్పుడు మాట్లాడను.
4
అది ఎవరి ఫుడ్ వాళ్ళది choice, that's their choice, right? నేను ఎంచుకున్నది నాకు ఆధ్యాత్మిక మార్గంలో నేను ఇలా నడవాలనుకున్నప్పుడు నాకు నా గురువులు చెప్పి నేను ఫాలో అవుతాను.
400 రకాలు వెజ్‌లో.
వెజ్లో పక్కా ప్యూర్ వెజ్ అది.
సౌత్, నార్త్ అన్నీ ఉన్నాయా ఇందులో?
అన్నీ అన్నీ ఉంటాయి.
హ్మ్.
అసలు ఈరోజు తింటే మళ్ళీ 365 రోజుల తర్వాత వస్తుంది అది, సంవత్సరం తర్వాత.
ఓహ్! అలా షెడ్యూల్ చేసి పెట్టారా?
ఓకే.
సంవత్సరం తర్వాత.
హ్మ్.
ఇప్పుడు మీరు కారం అంటే మీకు మిరపకాయ కనపడుతుంది. నాకు ఎన్ని తెలుసా?
హ్మ్.
అల్లం కారం, మిరియాలు కారం, మిరపకాయ కారం, ఎండుమిరపకాయ కారం, ఇలాగ కారాల్లోనే నేను చాలా రకాల కారాలు నేను వాడతాను కాంబినేషన్. మీకు పులుపు అంటే ఒకటే చింతపండు అనిపిస్తారు, కానీ టొమాటో పులుపు ఉంది, మామిడికాయ పులుపు ఉంది, ఉసిరికాయ పులుపు ఉంది, వాక్కాయ పులుపు ఉంది, చింతపండు ఉంది, నిమ్మకాయ ఉంది, ఇలా రకరకాల పులుపులు ఉన్నాయి.
చింతపండు. నిమ్మ. హ్మ్.
తర్వాత చుక్కకూర పులుపు ఉంటుంది, రకరకాల పులుపులు. అలా నేను అన్నీ స్టడీ చేసి ఏ కాలంలో ఏ పులుపు వాడాలి, ఏ కాలంలో ఏ కారం వాడాలి, ఏ కాలంలో నేను కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఫుడ్ తోటే చాలా కంట్రోల్ చేశాను అందరికీ. మెడిసిన్స్ వాడలేదు మా ఆశ్రమంలో, రానేలేదు కోవిడ్ దగ్గరికి. దానికి ఇంకో కారణం కూడా ఏంటంటే, ఇది నిత్యాగ్నిహోత్ర అని ఒకటి నేను చెప్పాను కదా, R&D చేస్తుంటా. నేను R&D ఒక 7 అంశాల్లో చేస్తా.
హ్మ్.
ఒకటి సొసైటీ మీద, పాలిటిక్స్ మీద, తర్వాత స్పిరిచువాలిటీ మీద, ప్రోడక్ట్స్ మీద, తర్వాత పర్సనాలిటీస్ మీద, ఇలా రకరకాల వాటి మీద నేను R&D అంటే ఎప్పుడు రీసెర్చ్ చేస్తూ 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 ఉంటా.
హ్మ్.
నేను ఎప్పుడు నేర్చుకోవాలనుకునే వ్యక్తిని.
హ్మ్.
అప్పుడు నేను అనుకున్నాను, మనకు కోవిడ్ ముందు దీని గురించి బాగా థింక్ చేశా. కోవిడ్ టైంలో విగరస్గా పనిచేశా, వచ్చింది.
హ్మ్.
కోవిడ్ టైంలో మనకందరికీ శానిటైజర్ వాడాలని చెప్పారు.
అవును.
మీకు గుర్తుందో లేదో, అందరూ బాటిల్ క్యారీ చేసి చేతుల్లో వేసుకుని ఏది ముట్టుకున్నా తుడుచుకునేవాళ్ళు. నాకు ఒక క్వశ్చన్, మనం బయటికి వెళ్ళాం, ఏదో ముట్టుకుంటే శానిటైజ్ చేసుకుంటాం, కానీ బాడీ అంతా పట్టిన దాన్ని ఇంటికి వస్తాం కదా, మరి ఇది ఇంట్లో కూడా పాకుతుంది కదా, అది ఎయిర్ బోన్ అన్నారు కదా అప్పుడు, మరి అది ఇంట్లో అంతా పాకుతుంది కదా, ఇల్లంతా ఎలా శానిటైజ్ చేస్తాం మనం?
హ్మ్. అవును.
ఏం చేయలేం. అందుకని ఇది కనిపెట్టా నేను
నిత్యాగ్నిహోత్ర.
అని ఋషులు మనకిచ్చినటువంటిది, నేను కనిపెట్టలేదు ఇది, వాళ్ళు ఇచ్చిన అమూల్యమైన ఫార్ములాని.
హుహు.
ఇది 100% న్యాచురల్ అనమాట. ఇది మీకు కూడా ఇస్తాను. ఇది వెలిగించి పెడితే 45 నుంచి 55 నిమిషాలు వెలుగుతుంది ఒక కేక్ ఇది. ఇది పూర్తిగా హెర్బ్స్, అంటే మన మైండ్ని రిలాక్స్ చేసే హెర్బ్స్ ఉన్నాయి, స్ట్రెస్ ఫ్రీ చేసేది ఉన్నాయి. తర్వాత మనలో డోపమిన్ అంటారు కదా, డోపమిన్ రిలీజ్ అయితే చాలా మనిషి హ్యాపీగా ఉంటాడని అంటారు కదా, డోపమిన్కి బాప్ ఇది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మన బ్రెయిన్ని తెలియకుండా సూదింగ్ చేస్తుంది, అంత హాయినిస్తుంది.
ప్లెజెంట్ స్మెల్ ఉంది. మనం దాన్ని వెలిగించకుండానే వస్తోంది.
మీరు ఓపెన్ చేయగానే మీకు ఓపెన్ చేయగానే అలా ఉంది కదా, అంతా మొత్తం హెర్బ్స్ ఇవి, పంచగవ్య హెర్బ్స్ తోటి చేసింది.
హ్మ్.
ఇది ఒక్కటి వెలిగిస్తే ఆఫీస్ ఏరియాలో 50 మంది వర్క్ చేస్తుంటే వాళ్ళు ఒక 2 గంటలు పడుకుంటే ఒక నాప్ తీసుకుంటే 2 గంటలు ఎంత ఫ్రెష్ అవుతారో, ఇది వెలిగి ఈ 45 నిమిషాలు వాళ్ళు కనుక అది పీల్చుకోగలిగితే అంత రిఫ్రెష్ అయిపోతారు వాళ్ళు.
హ్మ్.
ఇళ్ళంతా శానిటైజ్ చేస్తుంది, ప్యూరిఫై చేస్తుంది. దీని మీద నేను 6 సంవత్సరాలు చాలా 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 కృషి చేసి అలా డిజైన్ చేసి చేశాను. అంటే మనము, నా అభిప్రాయం ఏంటనంటే, ఒక భోజనం పెట్టడమే కాదు, ఒక యాగం చేయడమే కాదు, ఒక దీక్ష చేయించడమే కాదు, ఒక ప్రోడక్ట్ని ఇవ్వడమే కాదు, వీటిలో పూర్తిగా ఇన్డెప్త్ దాని మీద రీసెర్చ్ చేసి ఆలోచన చేసి దీని పర్పస్ ఏంటి, ఏదో డబ్బు పోగు చేయాలి.
హ్మ్.
నా దృష్టిలో డబ్బు అనేది నా దృష్టిలో లక్ష్మీదేవి విష్ణువుకి సంబంధించింది, నాకు కాదు. ఆవిడ విష్ణు భార్య. నా దగ్గర నేనేదో దాచుకుని లాక్కుని పెట్టుకోవాలని నేను అనుకోను.
హ్మ్.
ఆవిడ అనుగ్రహం ఉంటే చాలు నాకు. ఎందుకు, ఏ పనైనా నేను మంచి పని చేసేటప్పుడు ఆవిడ నన్ను దీవించి నువ్వు పని చేయి అంతే అయిపోతుంది అని దీవిస్తే చాలు. ఆవిడని తీసుకొచ్చి నా దగ్గర దాచిపెట్టుకుని గొయ్యిలు తీసి లోపల పెట్టి లేదా లాకర్లో పెట్టి ఎందుకు బంధించాలి ఆవిడ్ని? నాకు అవసరమైనప్పుడు ఆవిడ వస్తే, ఇప్పుడు బియ్యం అన్నం తినాలి, కంచంలో వండిన అన్నం వస్తే సరిపోతుంది. కానీ ఈ బియ్యం మూటలన్నీ వేసుకుని నేను తిరుగుతూ ఎక్కడెక్కడ నేను ఏం చేయను నేను. కాబట్టి అలాగా నాకు నా అభిప్రాయం ఏంటంటే, మనం చేసే ప్రతి స్టెప్లో ప్రతి అడుగులో దైవానుగ్రహం కావాలి, దైవ బలంతో నడవాలి అని ఆలోచిస్తాను.
హ్మ్.
అలాగ నేను 1,00,000 మందికి భోజనం నా చేత్తో వండి వడ్డించి పెట్టాలని పెట్టుకున్నా.
హ్మ్.
దాంట్లో మీకు చెప్పనా హెడ్ కౌంట్ ఇప్పటికి 35,000 మందికి పెట్టా.
హ్మ్.
నేను వండితే 500 మందికి వండుతా, 1000 మందికి వండుతా. నా కెపాసిటీ 1000 మందికి వండేస్తా. నేను నాకు ఒక హెల్పర్ ఉండి ఇద్దరు కటింగ్ చేసేవాళ్ళు ఉంటే 1000 మందికి గంటలో 4 ఐటమ్స్ వండేస్తా, హ్యాపీగా వండేస్తా. మీకు ఎప్పుడైనా చూస్తే చూడదురు కానీ చూపిస్తా, మీరు వీడియో తీసుకుని లైవ్ కూడా పెట్టుకోండి, చూపించండి.
తప్పకుండా. తప్పకుండా.
4 ఐటమ్స్, ఒకటి ఒక్కదానికంటే ఒకటి మామూలుగా ఉండదు, ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. అంటే నేను చేశానని చెప్పుకోవట్లేదు, నా చేతిలో అమ్మవారి అనుగ్రహం అది అంతే.
ఇప్పుడు మీరు తినేటువంటి ఆ భోజనం కూడా మీ అంతట మీరే చేసుకుంటారా? బయటి వాళ్ళు ఇంకెవరు చేసినా తినరా?
నేను యుఎస్ వెళ్ళినా కూడా నేను చేస్తే తిననని కాదు, నేను ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా ఇడ్లీ తీసుకొస్తారు, ఎక్కడో ఉంటాను, తింటాను, అది కాదని కాదు.
హ్మ్.
99% నా చేతి వంట నేను ఇష్టపడతాను. ఎందుకంటే నా బాడీ, నా లోపల నాలిక నాకు ఏది తినాలనిపిస్తుందో నాకు చెప్తుంది అది.
హ్మ్.
I'm doctor for myself. నాకు నేనే, ఇప్పుడు నా కడుపు ఏంటి, నా కడుపులో తినాలనుందా లేదా అది నాకు తెలుస్తుంది. నేనేం తింటే బాగుంటుందో నా నాలిక చెప్తుంది. కొద్దిగా నాలిక కొద్దిగా ఎలాగుంది, చప్పగా ఉంది అనిపించింది అనుకోండి, కొద్దిగా ఏదో తగ్గింది అక్కడ, అదేం కోరుకుంటుంది, కొద్దిగా మిరియాలు జీలకర్ర ఇవన్నీ వేసి మంచి రసం పెట్టి అన్నంలో రసం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అనిపించింది అనుకోండి, నేను అందరికీ వెళ్ళి నాకు రసం పెట్టండి అని అడుక్కోవడం ఎందుకు, నాకు ఉందిగా నేనే చేసుకుంటాను తింటాను, నాకు కావాల్సింది నేను చేసుకుంటాను తింటాను.
హ్మ్.
అంటే నా బాడీ కోరుకునేది, నా బాడీకి ఏది ఇస్తే మంచిది అనిపిస్తుంది నేను చేసుకుంటాను. నేను 1,00,000 మందికి ఎందుకు నేను వండి పెట్టాలనుకున్నాను మీరు అడగలేదే.
హ్మ్.
నాకు ఒక రూల్ పెట్టుకున్నాను. ఏంటంటే ఒక మనిషి పుట్టింది మొదలు చనిపోయే వరకు ఒక 75 ఏళ్ళు అనుకుందాం, 75 years age అనుకుందాం. జస్ట్ ఒక నమూనా, ఒక అంచనా, ఎక్కడో ఒక పారామీటర్ కావాలి కదా. 75 ఏళ్ళు రోజుకి 3 సార్లు తింటే, రోజుకి 3 సార్లు తింటే ఎన్నిసార్లు తిన్నట్టు అంటే ఏడాదికి 1100 1200 సార్లు తిన్నట్టు. 3 సార్లు తింటే అంతే కదా. 3 3 9, 3 6 18, 1100 సార్లు. 1100 ఇంటూ 75 ఎంతైంది? ఒక 80,000. 80,000 భోజనాలు చేసినట్టు. ఏది పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు 75 ఏళ్ళు 3 పూటలు. అంటే పుట్టినప్పుడు తినం కదా, ఒక 5-6 ఏళ్ళు వదిలేసిన అటు ఇటు చేసుకున్న 80,000 భోజనాలు చేసినట్టు మనిషి. 80,000 భోజనాలు చేస్తాడు వాడు. నేనేమనుకున్నాను, నేను పుట్టాను, 80,000 సార్లు తిన్నాను, చచ్చాను, ఇది కాదు. నేను 80,000 సార్లు తింటే నేను 1,00,000 మందికి నా చేత్తో పెట్టి చావాలని పెట్టుకున్నాను. అంటే నేను ఇంకో 20,000 మందికి అదనంగా నా ద్వారా నేను పెట్టి ప్రాణం వదిలేయాలని పెట్టుకున్నాను.
ఇప్పుడు మీరు చేసినటువంటి 45 లక్షలు ఆ కౌంట్
అది వేరు, అది మాస్. అది నేను వండను, నేను దగ్గరుండి అన్నీ చేయిస్తాను. నా కౌంట్ ఏంటంటే 1,00,000 మందికి నేను పెట్టాలి, నా చేత్తో వండి పెట్టాలి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.